చూడండి, దూరం నుండి మీరు చూస్తే ఈ విధంగా ఉంది కామాక్య దేవాలయము. మన మందమర్రిలో బురదగూడెం ఏరియా, బురదగూడెం గ్రామంలో, మంచిర్యాల జిల్లా కామాఖ్యమ్మ దేవాలయం. ఇప్పుడు మనము చూద్దాం, వెళ్దాము. వెళ్ళి టెంపుల్ నిర్మాణం నిర్మాణ దశలో ఉంది. ఇది నేను మూడవసారి రావడం. అప్పటికి ఇప్పటికీ ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది అనేటి పూర్తి సమాచారం మీకు నేను అందిస్తా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండోది మందమర్రి సినిమా. కామాఖ్య దేవాలయం మొత్తం భారతదేశంలో ఈ ఆలయము రెండవ ఆలయం. మొదటిది అటు సైడు అస్సాము లేక వేరే ఎక్కడో ఉంది రాష్ట్రంలో. తర్వాత మన తెలంగాణలో మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బురదగూడెం గ్రామంలో ఈ దేవాలయం ఉన్నది. ఇది రెండోది. భారతదేశం మొత్తంలో రెండే ఆలయాలు, ఒకటి అటు సైడు అస్సాం లేదా అటు వేరే రాష్ట్రము, ఇక్కడ తెలంగాణలో మన మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బురదగూడెం గ్రామంలో ఉంది. నిర్మాణ దశలో ఉంది. కానీ నేను రావడం ఇది మూడోసారి. ఫస్ట్ సారి కంప్లీట్గా నిల్లుగా ఉండే, అయినా కూడా నేను వీడియో తీసి పెట్టినా, మీరు ఫాలో అవ్వండి, kasipeta swamy channel ఉంటుంది. తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు మంచిగా కొంతవరకు డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు వచ్చి చూస్తే ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు నేను మీకు చూపెడతా. మనం లోపలికి వెళ్దాం, ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి అవన్నీ నేను మీకు ఇప్పుడు చూపెడతా. ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండోది మందమర్రి సినిమా.
ఏం చెప్తాను, ఏమైంది? వాళ్ళు రోజు రోజు పెట్టినయే సూపర్ వస్తాయి. ఇంకా వాళ్ళు అన్ని.
జై గణేశాయ నమః. గణేశుని టెంపుల్.
చూడండి, ఇక్కడ ఈ మన ఈ గణేశుని టెంపుల్ వచ్చేసి బురదగూడెంలో కామాక్షమ్మ దేవాలయం ప్రాంగణంలో ఉంది ఈ గణేశుడు. అసలు విశేషం ఏంటిదంటే కామాక్షమ్మ దేవాలయము మన మందమర్రిలో బురదగూడెంలో ఉండడము నిజంగా మనం అందరం చేసుకున్న పుణ్యం, అది పుణ్యఫలం. ఇక్కడ అయినా మీరు ఈ టెంపుల్కి వచ్చేసి ఈ గణేశుని దర్శించుకుంటే మీకు ఈ గణేశుడు ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాడు. ఇద్దరు భార్యలతో సిద్ధి బుద్ధి ఇద్దరు భార్యలతో కొలువు తీరిన గణనాథుని మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. అదేవిధంగా రెండో ఛానల్ వచ్చేసి Mandamarri cinema YouTube channel. Follow అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ మందమర్రి సినిమా. ఇప్పుడు నేను చూపెట్టేది మీకు ఓన్లీ గణేశుని దేవాలయం మాత్రమే. అటు సైడ్ చూస్తే నిర్మాణంలో ఉన్న కామాక్షమ్మ కామాక్షి దేవి ఆలయం అది. చాలా పెద్ద ప్రాంగణంలో ఇది ఉంది. మన మందమర్రిలో ఉండడము మనకు చాలా అదృష్టం. ఏ విధంగా ఇక్కడ టెంపుల్ నిర్మాణం జరిగిందో ఒకసారి చూడండి. అద్భుతంగా గణేశుల ఏనుగులు, గణేష్ విగ్రహాలు అద్భుతంగా ఈ నిర్మాణం, గుడి నిర్మాణం జరిగింది. ఇది మీరు చూడాలంటే బురదగూడెం రావాల్సిందే. మందమర్రిలో ఉన్న బురదగూడెం గ్రామం కామాక్షమ్మ దేవాలయం ఇది. ఇక్కడికి వస్తే మీరు చూడొచ్చు. అక్కడ యాగశాల ఉంది. టెంపుల్కి సంబంధించిన అయ్యగారు అతనే అటు వెళ్తున్నాడు చూడండి, అతనే అయ్యగారు. అది యాగశాల. ఇది నిర్మాణము ఇంకా నిర్మాణ దశలో ఉంది. నేను ఆల్రెడీ ఇంతకుముందే ఒకసారి వచ్చేసి ఈ నిర్మాణం మీకు చూపెట్టడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ అద్భుతంగా తీర్చిదిద్దారు, అద్భుతంగా తీర్చిదిద్దారు. ధ్వజస్తంభం అమ్మవారిది.
అమ్మవారి ధ్వజస్తంభం ఇది. ఇది ఒక ద్వారం నిర్మాణ దశ. గుడి గోపురం చూడండి. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఇక్కడికి రాలేం. అన్ఫార్చునేట్లీ నేను రావడం జరిగింది. జై కామాక్షమ్మ దేవి. ఈ ఆలయము బురదగూడెంలో మందమర్రి మందమర్రి బురదగూడెం అనే గ్రామంలో ఈ ఆలయము వెలిసింది. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు నిర్మాణంలో ఉండే, కానీ ఇప్పుడు అద్భుతంగా ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. నిజంగా ఇది ముందు ముందు రాబోయే కాలంలో పెద్ద పుణ్యక్షేత్రంగా మారేది మారనున్నది ఈ కామాక్షమ్మ దేవాలయం. ఇంతకుముందే నేను మీకు అక్కడ చూపెట్టిన గణేశుని ఆలయము, ఆ ఆలయం కూడా గణేశుడు కూడా ఎంత అద్భుతంగా మనకు దర్శనమిస్తున్నాడో మీరు చూసినారు కదా. ఇప్పుడు కామాక్షమ్మ దేవాలయంలోకి మనం వెళ్దాం. జై మాత. ఇక్కడ పెద్ద గంట ఉంది చూడండి, చాలా పెద్ద గంట. కొంచెం కష్టపడి వీడియో తీస్తా. గంట ఇక్కడ ఉంది. ఇలా వెళ్తే మనకు మొత్తము అంగరంగ వైభవంగా ఈ ఆలయం దిద్దారు. జై కామాక్షమ్మ. ఇవన్నీ అవతారాలన్నీ నేను అనుకుంటాను అమ్మవారి. ఇవన్నీ కూడా అమ్మవారి అవతారాలు అనుకుంటున్నాను. చూడండి ఇక్కడ సింహం, అమ్మవారి ఈ సింహం ఉంది.
ఇప్పుడు మీరు చూస్తున్న అన్నీ కూడా అమ్మవారి అవతారాలని నేను అనుకుంటాను. పూర్తి వివరాలు నాకు తెలియదు. ఇక్కడ అందరికీ అర్థమయ్యే విధంగా అవతారాలను ఇక్కడ చూపెట్టడం జరిగింది. చూడండి, మీరు కూడా మీరు కూడా ఖచ్చితంగా వచ్చి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఎంతో అంటే ఎక్కడ కూడా ఎక్కడ కూడా లేదు కామాక్షమ్మ దేవాలయము, ఎక్కడ కూడా లేదు. మన మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బురదగూడెం ఈ గ్రామంలో ఇక్కడ ఉంది ఈ దేవాలయం. వచ్చేసి మీరు కూడా దర్శనం చేసుకోండి. అట్లా మనము వెళ్దాం. ఈ విధంగా మొత్తము ఇదంతా చేసి, ఇంతకుముందు ఏది లేకుండే, నేను అప్పుడు వచ్చినప్పుడు ఇట్లా నడుచుకుంటూ పోయేది. నాకెంతో అదృష్టం ఉండడం వలన నేను రావడం జరిగింది. ముందు ముందు ఈ వీడియోలు తీసుడు కూడా కుదరదు కావచ్చు, ఎందుకంటే అభివృద్ధి పథంలో ఈ దేవాలయము దూసుకుపోతుంది కాబట్టి. చాలామంది భక్తులు ఉన్నారు బయట. ఇవాళ అన్నదానం, నిత్య అన్నదానము ఉన్నది, అది మాత్రం అద్భుతం. అమ్మవారికి కట్టిన చీరలు ఇవన్నీ, అమ్మవారికి కట్టిన చీరలు చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నది. ఎంత అద్భుతంగా ఈ ఆలయం తీర్చిదిద్దుతున్నారు చూడండి. ఇంకా వర్క్ బాగా ఉంది. ఆ అమ్మవారి దయ వలన, అంటే ఆ దేవి అనుగ్రహం వల్ల ఇంకా మంచిగా అవుతుంది ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, ఇది లోపట అమ్మవారు, నాకు కూడా ఏం కనబడతలేదు. ఇది ఇంతకుముందు ఇక్కడ అంటే అండర్ గ్రౌండ్ లెక్క ఉంది ఇక్కడ. ఇక్కడ ఈ మాతను దర్శించుకున్న తర్వాత ఇటు వెళ్ళాలి మళ్ళీ.
ఆ లోపలికి వెళ్ళొచ్చా? వాడికి
చీకటి ఉంది కదా, వెళ్ళొచ్చు, ఏం కాదు.
ముందు ముందు భవిష్యత్తులో అమ్మవారిని చూడాలంటే చాలా కష్టమవుతుంది. ఇప్పుడు ఎంతో అదృష్టం చేసుకున్నా కాబట్టి నేను ఇంత దగ్గరికి వెళ్ళి చూడగలుగుతున్నా. చూడండి, అమ్మవారు అక్కడ ఉన్నది. ఎంత అద్భుతంగా ఈ టెంపుల్ నిర్మాణం జరిగిందో మీరే చూడండి. మీరు చూస్తున్నది కాశ్మీర్ ఛానల్, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, రెండు ఛానల్స్ నాయే, ఫాలో అవ్వండి. ఎంత అద్భుతంగా ఉందో. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బురదగూడెం గ్రామంలో ఈ ఆలయం ఉంది. కామాక్షమ్మ దేవాలయం. సరస్వతి దేవి దర్శనం మీకు కలుగుతుంది. చూడండి, దర్శనం చేసుకోండి సరస్వతి అమ్మవారు. తర్వాత ఇలా మనం ముందడికి పోతే శ్రీచక్రం, శ్రీచక్రం అనుకుంటాను. కామాక్షమ్మ దర్శించుకోండి కామాక్షమ్మను. జై కామాక్షమ్మ. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బురదగూడెం గ్రామంలో ఈ ఆలయం నిర్మాణం జరుగుతుంది. ఇంకా అంగరంగ వైభవంగా ఇప్పుడు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు చూడండి, నేను చూపెడుతున్నా మీకు. అమ్మ అనుగ్రహం కోసం మీరు అందరూ తప్పకుండా వచ్చేసి అమ్మను దర్శించుకోండి, అనుగ్రహం పొందండి. ముందు ముందు భవిష్యత్తులో చాలా ఇబ్బంది అవుతుంది మీకు, ఎందుకంటే మామూలుగా లేదు టెంపుల్, అభివృద్ధి చాలా జరుగుతుంది. ముందు ముందు చాలా కష్టమవుతుంది మీకు దర్శనం. అవతారాలు చూడండి.
జై మాత. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నది ఆలయం. ఈ అమ్మవారి దర్శనం మీకు కలగాలంటే ఇప్పుడే, మీకు ముందు ముందు మాత్రం చాలా కష్టం, పెద్ద పుణ్యక్షేత్రం అవుతుంది. చూస్తుంటేనే అర్థమైపోతుంది. నేను ఇంతకుముందు వచ్చి ఫస్ట్ ఫస్ట్ ఈ వీడియో తీసినప్పుడు మామూలుగా ఉండే, అలాంటిది ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ విధంగా డెవలప్మెంట్ మీకు కనబడుతుంది. స్వయంగా వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకోండి. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బురదగూడెం గ్రామం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా Mandamarri cinema YouTube channel follow అవ్వండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. దర్శనమైన తర్వాత ఈ విధంగా దేవాలయ నిర్మాణానికి విరాళములు చెల్లించు కౌంటరు. మీరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వండి. ఎంతో అదృష్టం ఉంటే కానీ మీరు అవ్వలేరు. చూడండి, ఇక్కడ మీరు పంచాంగము, ప్రశ్న మరియు వాస్తు చూడబడును. మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా, ఎలాంటి వాస్తు కావాలన్నా కూడా మీరు ఇక్కడికి రావచ్చు, సంప్రదించవచ్చు. ఏం సమస్యలు ఉన్నా మంచిదే, ఇక్కడ మీకు పరిష్కారం దొరుకుతుంది. కామాక్య దేవాలయం. నేను ఇంతకుముందు కామాఖ్య అని నోరు తిరగక కామాక్ష దేవాలయము, కామా కామాక్షమ్మ దేవాలయము అని అన్నా, కానీ కామాఖ్య కామాఖ్య దేవాలయం ఇది మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బురదగూడెం గ్రామంలో ఉంది.
అమ్మ దర్శనం వచ్చి చేసుకోండి. నిజంగా అద్భుతంగా ఉన్నది టెంపుల్. నిర్మాణంలోనే ఇంత అద్భుతంగా ఉన్నది. మొత్తం నిర్మాణం పూర్తయిందనుకో ఎంత విరాజిల్లుతుందో మీరు చూడండి. ముందు ముందు తరాలలో, ముందు ముందు భవిష్యత్తులో ఈ ప్రాంతం విరాజిల్లబోతుంది. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ కాసిపేట స్వామి, రెండోది మందమర్రి సినిమా. జై కామాఖ్యమ్మ. కామాఖ్య దేవాలయము ఎంత అద్భుతంగా ఉన్నది చూసి చూడండి. ఇగో మొత్తం కామాఖ్య దేవాలయం, మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బురదగూడెం గ్రామం. రండి, వచ్చి అమ్మవారిని దర్శించుకోండి.
అన్న కొంచెం.